భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మసంయమ యోగము. ధ్యాన యోగమునకు ఉపయుక్తమగు ఆహార విహారాది నియమములను వర్ణించిన పిదప నిర్గుణ నిరాకార పరబ్రహ్మను ధ్యానించు ధ్యాన యోగ యొక్క అంతిమ స్థితి లక్షణములను తెలుపుచున్నాడు. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిఃస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. చిత్తమును పూర్తిగా వశమునందుంచుకొని దానిని పరమాత్మయందే స్థిరముగా నిలిపినప్పుడు పురుషుడు సర్వభోగములయందును స్పృహరహితుడగును. అప్పుడతడు యోగయుక్తుడనబడును. చిత్తం అను పదమునకు వినయతం అను విశేషణమును ప్రయోగించుటలోని విశేషమేమి? దానిని పరమాత్మయందు స్థిరముగా నుంచుటయనగానేమి? చక్కగా వశమైన చిత్తమే పరమాత్మయందు స్థిరముగా ఉండగలదు. వినియతం అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమిదియే. ఇట్టి చిత్తమును ప్రమాదాలస్య విక్షేపములకు సర్వదా దూరమునర్పవలెను. పరమాత్మ తప్ప మరి ఏ ఇతర వస్తువు యొక్క స్మృతి ఏమాత్రము లేకుండా పరమాత్మయందే దానిని స్థిరముగా నుంచుటను చిత్తమును పరమాత్మయందు స్థిరముగా నుంచుటయగును. భోగములన్నింటి యందును సంపూర్ణముగా స్పృహరహితుడగుట అనగానేమి? పరమానంద స్వరూపుడు పరమశాంతి నిధానము అయిన పరమాత్మయందే ధ్యానయోగి అనన్యస్థితి కలిగియుండును. భోగములు ఏ రీతిగానైనను ఎప్పుడైనను అవి అనిత్యములు, క్షణికములు, అనగా నశించునవియే. అట్టి ఇహపర భోగములన్నింటి యందును అతనికి వైరాగ్యము ఏర్పడును. ఈ కారణము వలన ప్రాపంచికములైన అన్ని వస్తువులలో ఏ వస్తువునందును ఏమాత్రము అవసరము గాని ఆకాంక్ష గాని లేకుండుటనే భోగములన్నింటి అందును సంపూర్ణముగా స్పృహరహితుడగుట అని అందురు.
యుక్త అను పదము యొక్క అర్థమేమి? యుక్త అను పదము ధ్యానయోగము యొక్క పూర్ణ స్థితిని తెలుపును. సాధన చేయగా చేయగా యోగియందు పై రెండు లక్షణములను, అనగా చిత్తమును పరమాత్మయందే స్థిరముగా నుంచుట, ఇహపర భోగములన్నింటి యందును స్పృహరహితుడగుట చక్కగా కుదురుకొనినప్పుడు అతడు ధ్యానయోగము యొక్క పూర్ణ స్థితికి చేరినట్లు భావింపవలెను.